హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. నేను మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీయడం జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. నేను ఈ 10 కార్డ్స్ గురించి ఏం వస్తాయో ఎనర్జీస్ అయితే అలానే ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ఇది bottom of the deck page of swords వచ్చిందండి. చూద్దాం ఇంకా కార్డ్స్ ఎలా వచ్చాయో. 9 ఆఫ్ కప్స్ వచ్చింది, ద హెరోఫెంట్ వచ్చిందండి, 10 ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది, 6 ఆఫ్ సోర్స్ వచ్చింది, ఫోర్త్ కార్డు. ఫిఫ్త్ కార్డ్ ఏమో ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి, సిక్స్త్ కార్డు 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, సెవెంత్ కార్డ్ ఏమో queen of wands, eighth card 9 of pentacle వచ్చింది, నైన్త్ కార్డ్ ఏమో పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది, 10th card happy family వచ్చింది. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అంటే పర్సన్ ఎలా ఉన్నారంటే ఒక నెగిటివ్ నుంచి పాజిటివ్గా చేంజ్ కావడం అయితే జరిగిందండి. ఇలా ఆల్మోస్ట్ అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయండి. పర్సన్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, నాకు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇష్టం లేదు, నేను నా పర్సన్ని చేరుకోవాలి ఎలాగైనా. అంటే ఇది మీ పర్సన్ చూజ్ చేసుకొని వెళ్ళిన సిచ్యువేషన్ కాదనమాట. అంటే తనకి ఎవరి వల్లనో మీ ఇద్దరికి కలిసి నో కాంటాక్ట్ సెపరేషన్ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. అంటే మీ పర్సన్ కావాలని మీ పర్సన్ వల్ల ఏర్పడింది అయితే కాదండి. ఇది మీకు మధ్యలో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వల్ల మీకు కాన్ఫ్లిక్ట్ అనేది వచ్చేసి మీకు ఏర్పడిన సిచ్యువేషన్. మీ పర్సన్ అయితే చాలా మిమ్మల్ని ఇమాజిన్ చేసుకోవడం, మీ ప్రేమను గుర్తుకు చేసుకోవడం, మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లాగా, ఒక యువరాణి లాగా ఇమాజిన్ చేసుకోవడం. తనైతే 24/7 మీ గురించి అయితే మీ పర్సన్ అయితే థింక్ అయితే చేస్తూ ఉన్నారండి. చాలా బాధపడుతూ ఉన్నారు. మీరు మీ ఈ డిస్టెన్స్, నో కమ్యూనికేషన్ ఇది అనేది కూడా చాలా అయితే బాధపడుతూ ఉన్నారు. నిద్రలేని రాత్రులు అనేది కూడా మీ పర్సన్ అయితే గడపడం అనేది జరుగుతుంది. మళ్ళీ ఎప్పుడు నేను తిరిగి నా పర్సన్ని చేరుకుంటాను, నా పర్సన్ ఉంటేనే నా లైఫ్లో అర్థం ఉంటుంది, తనతోటే నా జీవితం అనే పర్సన్ అయితే చాలా బాధపడడం అనేది జరుగుతుంది. నేను నా పర్సన్ ఎలాగైనా చేరుకోవాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు కూడా డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి మీ బోత్ కపుల్కి. ఇప్పుడు చూసే కలెక్టివ్కి అయితే మీరు మీ పర్సన్ కోసం కనుక మీ పర్సన్ రావాలని మీరు 100% మేనిఫెస్ట్ అనేది చేస్తే మీకైతే డ్యామ్ షూర్గా మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తారండి. మీకు ఇక్కడ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లేదండి. టోటల్గా పాజిటివ్ ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీకు హెల్త్ వైజ్గా ఏదైనా డిస్టర్బ్ ఉన్నా కానీ మీ హెల్త్ అనేది 100% క్యూర్ కావడం అనేది జరుగుతుంది. మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేసిన డబ్బులు అనేది ఉంటుంది కదా, ఎక్కడైనా ఆగిపోయినవి ఉంటే కూడా అవి మీకు వచ్చే ఛాన్సెస్ ఉంది. జడ్జిమెంట్, the hierophant card వచ్చిందండి. ఇది కావాలి అని అంటుంది అని కోరుకుంటూ ఉన్నారు. మీ వైపు అయితే చూపిస్తుంది యూనివర్స్, డివైన్ కూడా మీ వైపే ఉండడం అనేది జరిగిందండి. ఇది ఎలా చూపిస్తుంది అని అంటే ఇప్పుడు 2025లో కూడా ఇది ఇవి ఈ సంఖ్యలు అనేటివి కూడితే కూడితే టోటల్గా 9 నెంబర్ అనేది వస్తుందండి. 9 అనేది ఒక యూనివర్సల్ నెంబర్ అండి. ఈ ఇయర్ మీకు ఏ పని బ్యాక్లాస్ ఉన్నా కానీ ప్రతి ఒక్కటి మళ్ళీ మీకు తిరిగి రీస్టార్ట్ కావడం అనేది జరుగుతుంది. కొన్నిట్లలో మీ ఈగో అహం వల్ల మీకు ఎవరికైనా ఈగో అనేది సహజం, కామన్ అండి. అది మీ పర్సన్కే ఉంటుందని కాదు, మీకు కూడా ఉంటుంది. కొన్ని మీ ఈగో వల్ల అంటే దగ్గర దాకా వచ్చినాయి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. మీరు కొంచెం చూసుకొని కంట్రోల్లో అడిగే వాళ్ళు అయితే వేయండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపెట్టడం అయితే జరుగుతుంది. మీరు టోటల్గా మీరు ఏది అనుకున్నారో దాన్ని అయితే రీచ్ అవుతారు 100%. మీకు ఇందులో నెగిటివ్ అయితే ఎలాంటిది లేదు. మీ పర్సన్ పరంగా చూసుకున్నా కూడా మీ పర్సన్ అయితే తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఎలా ఫీల్ అవుతున్నారంటే 9 ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది. చాలా భారంగా మోయలేను నేను ఈ స్థితిని, నాకు వద్దు, ఆ డివైన్ నాకు నన్ను బ్లెస్ చేయి, నా పర్సన్ దగ్గరికి నన్ను చేర్చు, నా పరిస్థితి మార్చు అనేలాగు మీ పర్సన్ అయితే డివైన్ అయితే వేడుకోవడం అనేది జరుగుతుంది. మీకు మీ పర్సన్ని మీ లైఫ్లోకి అయితే యూనివర్స్ అయితే తిరిగి పంపిస్తుంది. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తారు. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు.
కంపల్సరీ. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ అయితే ఎంత యాటిట్యూడ్ చూపెట్టినా మిమ్మల్ని మిస్ చేసుకునే అంత అయితే కాదండి. అంటే తను ఒక వాళ్ళు ఎవరి వల్లనో మీరు తనకి మిస్ అయ్యారు అనే ఫీల్లోనే మీ పర్సన్ ఉండడం అనేది జరిగింది. కాబట్టి మీ పర్సన్ తిరిగి అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. ఇది ఎన్ని రోజులు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి చూపిస్తుంది అని అంటే ఒక 6 నుంచి 7 మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే చూపిస్తుంది. 1 మంత్ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి రీచ్ అవుతుందండి ఈ ఎనర్జీస్. ఇంకా మళ్ళీ మీ పర్సన్ నుంచి మీకు కాలర్ మెసేజ్ కూడా వచ్చే ఎన్ని రోజుల్లోగా తన నుంచి మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అని అంటే ఇంకొక ఈ మంత్ 25th లోగా కొందరికైతే చూపిస్తూ ఉన్నాయి. కొందరికేమో 48 అవర్స్ చూపిస్తున్నాయండి. తన నుండి మీకు ఎలాగైనా మెసేజ్ రావడం అనేది అయితే జరుగుతుంది. మీ డబ్బు కూడా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసింది మీకైతే తిరిగి రాబోతుంది. అది కూడా త్వరలో రాబోతుంది. మీరు ఏదైనా కొత్తగా ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినా కూడా మీకైతే కలిసి అయితే వస్తుందండి కలెక్టివ్కి అయితే. ఎందుకంటే మీరు నెగిటివ్ వేలలో లేరు. అంటే మీ పర్సన్ వల్ల మీరు చాలా లాస్ కావడము, జీవితాన్ని ఏదో కోల్పోయినట్టుగా భారంగా మళ్ళీ లైఫ్ అంటే పర్సన్ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా అని మీరు పర్సన్ని చాలా మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారండి. అంటే మీది వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అంటే మీరు తనతోటి ఆల్రెడీ కొద్ది రోజులు ట్రావెల్ అనేది చేశారు కాబట్టి మీకు తను ఎలా మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవన్నీ చూపెట్టారు అనేది మీకు తెలుసు. కాబట్టి ఈ సిచ్యువేషన్ ఇలానే ఉంటుందా, దీంట్లో ఇంప్రూవ్మెంట్ ఉండదా అని కూడా మీరు థింక్ చేస్తూ ఉన్నారు. మీరు తీసుకునే మీ డెసిషన్ పైన కూడా మీకు మీ లైఫ్ అనేది బేస్ అయి ఉంటుందండి. మీ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది. మీరు కరెక్ట్ వే చూజ్ చేసుకుంటే మీ లైఫ్ అనేది కరెక్ట్ వేలోనే వెళ్తుంది. మీరు కొంచెం స్ట్రక్డ్ పొజిషన్లో మీరు థింకింగ్ చేస్తే మీ లైఫ్ కూడా స్ట్రక్ అయినట్టే ఉంటుందండి. ఇది 100%. అది మీ వే ఆఫ్ the థింకింగ్లో కూడా ఉంటుంది. మనం ఏది మేనిఫెస్ట్ చేస్తామో అదే మన కళ్ళ ముందు జరుగుతుందండి. మీరు పాజిటివ్ అనేది మేనిఫెస్ట్ చేయండి, 100% డ్యామ్ షూర్గా మీకు పాజిటివిటీ మీకు మీ కళ్ళ ముందు అయితే కనబడడం అయితే జరుగుతుంది. మీరు నెగిటివ్ కనుక చూజ్ చేసుకున్నారనుకోండి, మీ కళ్ళ ముందు కూడా టోటల్గా నెగిటివే కనబడుతుంది. ఇప్పుడు మీ పర్సన్ తను ఎలా ఫీల్ అవుతున్నారంటే, థర్డ్ పర్సన్స్ నాకు ఇలాంటి ద్రోహాలు అయితే చేశారు, నేను వీళ్ళందరినీ అంటే తన వల్ల తను ఎలా ఫీల్ అవుతున్నాడు అని అంటే, నేను వాళ్ళు మీ పైన చెప్పిన నెగిటివ్ మాటలు నేను ఎందుకు తీసుకున్నాను, నేను తీసుకోవడం వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇప్పుడు నేను ఏం చెప్పినా నువ్వు నమ్మే సిచ్యువేషన్లో లేవు, నన్ను అర్థం చేసుకోవా, నేను నీకోసం నేను వెయిట్ చేస్తున్నాను, ఇలా ఎన్ని రోజులు ఉంటాము అనేలాగా పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తున్నారు. మీరు కూడా మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు మీ పర్సన్ మీకు ఎలాంటి ఈగో అహం అనేది చూపెట్టడం అనేది జరిగిందో గతంలో, మీరు కూడా ఇప్పుడు అలాంటి యాటిట్యూడ్కి అయితే రావడం అనేది జరిగింది. మీరు కూడా అంటే నేను నీకు లవ్ ఇచ్చాను, కేర్ ఇచ్చాను, ఎమోషన్ ఇచ్చాను, నీకు ఏం తక్కువ చేయలేదు నేను, అయినా కానీ నాకు ఇంత హార్ట్ బ్రేక్ ఎందుకు చేసావు, నన్ను నా ఎమోషన్స్ తోటి నువ్వు ఆడుకున్నావు, అంటే నన్ను ఫిజికల్గా టార్చర్ పెట్టావు, మెంటల్గా పెట్టావు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. కొందరు అలాంటి సినారియోస్ కూడా కనబడుతూ ఉన్నాయి. కానీ మీరు మీ పర్సన్ దృష్టిలో అయితే ఒక క్వీన్ ఎంప్రెస్ అలా అన్నమాట, ఒక ప్రిన్సెస్ అండి మీరైతే. మీ పర్సన్ తోటి మీరైతే హ్యాపీ ఫ్యామిలీ అయితే గడపబోతూ ఉన్నారు. మీ థర్డ్ పార్టీ వారు ఎంత చేసినా కూడా మీకైతే రీయూనియన్ అనేది జరుగుతుంది. ఓకే, మరి వాళ్ళు ఇంతగానో మమ్మల్ని పగబట్టేసి ఇలా చేస్తున్నారు కదా, మమ్మల్ని అసలు కలవనిస్తారా, మేము ఫ్యామిలీ మాకు ఎలా ఉంటుంది అని అంటే మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. అంటే అది మీకు అలా రాసి పెట్టి ఉంది. మిమ్మల్ని మీ పర్సన్ కార్మిక్ అనుకునేలాగు వాళ్ళు థర్డ్ పర్సన్స్ వారైతే చేసి చూపెట్టడం అనేది జరిగింది. కానీ అలా కాదు, 100% మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళగానే తొందరగా, అంటే కొందరికి త్వరలో అయితే రీయూనియన్ అనేది ఉంటుంది. వెళ్ళగానే మీకైతే అది క్యారింగ్ అవడము ఇలాంటివి ఇవన్నీ జరుగుతాయి. దానివల్ల కూడా మీ సిచ్యువేషన్ అనేది చేంజ్ అవుతుంది. అంటే కిడ్స్ వల్ల కూడా కన్సీవ్ అవుతారు మీరు. కన్సీవ్ కావడం, దానివల్ల మీ ఉన్న సిచ్యువేషన్ ఒక్కసారిగా లైఫ్ అనేది టర్న్ కావడం, అలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తున్నాయండి. ఇలాంటి సినారియోస్ కూడా కనబడుతూ ఉన్నాయి. అంటే పిల్ల పాపలతోటి మీరైతే హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంది. ఒకవేళ సింగిల్ పేరెంట్ కనుక ఈ రీడింగ్ చూసినట్లయితే సింగిల్ పేరెంట్ వాళ్ళకి కూడా మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి కంపల్సరీ వస్తారు. అంటే మరి కొందరికి వెళ్ళడం ఇష్టం లేకున్నా అంటే కిడ్స్ కోసమైనా కాంప్రమైజ్ అవుతారండి. అలాంటి సిచ్యువేషన్ కావాల్సి వస్తుంది అది 100%. కానీ కిడ్స్ని ఎలాగేసారు అది దాన్ని కాకుండా ఏదో రకంగా ఏమోలే ఎన్ని రోజులు ఉంటాము అని అప్పటికప్పుడు మీరు కూడా చేంజ్ కావడం అనేది జరుగుతుంది. మీరు మీ పర్సన్ గురించి ఎవరైనా అడిగితే ఎలా చెప్తారనంటే మీకు చాలా కోపం ఉన్నట్టు ఎక్స్ప్రెస్ చేసి చెప్తారండి. కానీ కాదు, మీకైతే చాలా లవ్ అనేది ఉంది మీ పర్సన్ పైన. దాన్ని చెప్పడమేమో కోపంగా చెప్తారు. దాన్ని మీరు మీ ఇన్నర్గానైతే మీ ఇన్నర్ సోల్లో మాత్రం తనంటే మీరు పడి చచ్చిపోతారండి. అంత ఇష్టం మీకు మీ పర్సన్ అంటే. అలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. కంపల్సరీ మీ పర్సన్ని మీరు చూడగానే ఎంత కోపం ఉన్నా మీదైతే పోతుంది. కానీ ఆ అవకాశం మీ పర్సన్ తీసుకోవడం లేదు. మీ ప్రేమను వాళ్ళైతే ఒక మూర్ఖులలాగా కాదనైతే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేసి ఒక సన్యాసి లైఫ్ అనేది జీవించడం అనేది జరుగుతుంది. కానీ ఈ సిచ్యువేషన్ అనేది మీకైతే 100% మారబోతూ ఉంది. కన్సీవ్ అయ్యే వాళ్ళైతే, కన్సీవ్ అంటే పిల్లల కోసం వెయిటింగ్ చేసేవాళ్ళు 100% అయితే కన్సీవ్ అయ్యే అవకాశం అయితే ఉంది. మీ లైఫ్ అనేది ఒక 360 డిగ్రీస్లో ఇయర్లో చేంజ్ కావడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని ఎవరైతే మీ ఎదగొద్దు, మీరు ఎదగకుండా ఉంటే మీ డౌన్ఫాల్ అనేది చూడాలి అని ఒక కంకణం కట్టుకొని ఉన్నారో వారికి మీరైతే టోటల్గా మీ సిచ్యువేషన్ అనేది, మీ ఈ డౌన్ఫాల్ సిచ్యువేషన్ అనేది బ్రేకప్ చేసి మొత్తం మీరు మీ గ్రోత్ అనేది చూపిస్తారండి. అది ఎలాగైనా మీకు ఎక్కడైనా ఆగిపోయినా మనీ ఉంటుంది కదా, అది రావడం, మీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేయడం, లేదా హెల్త్ ఏదైనా సిక్ అయి ఉంటే అది క్యూర్ కావడం. అంటే మీరు ఇక అయిపోయింది వీళ్ళ పని అంటే మీరు ఏదైనా యాక్సిడెంటల్ ఏదైనా అది అయి ఉన్నా, లేదంటే ఏదైనా సర్జరీస్ పరంగా, సర్జరీస్ కొందరికి డిఫికల్టీ అవుతాయి కదండి, అలాంటివి అయిన వాళ్ళు ఉన్నా కూడా ఇక వీళ్ళు కాదు, వీళ్ళ పని అయిపోయింది 100% ఇక అయిపోయింది, ఇక వీళ్ళు ఇక లేరు, ఇక చరిత్రలో కంప్లీట్ వీళ్ళది అయిపోయింది, వీళ్ళ పేజీ బుక్లో నుంచి తీసి పడేయడమే అనుకునే వాళ్ళు కూడా మీకైతే మళ్ళీ మీరు కొత్త పేజీ అనేది చూపిస్తారు. దాంట్లో కూడా మీ ఫెయిల్యూర్స్ ఉండేయండి, 100% సక్సెసే ఉంటుంది. ఆ సక్సెస్ అనేది కూడా ఒక్క రోజులో రాదండి, దానికి ఎవ్రీడే కృషి అనేది చేయాలి, చేస్తేనే సక్సెస్ ఉంటుంది. ఈరోజు చేసాము రేపు చేయమనేలాగా ఉండొద్దండి. మీరు కూడా చాలా పట్టుదలతోటి ఉన్నారు. మీరు ఎలా ఉన్నారంటే పని చేసే వాళ్ళు ఎలా ఉంటారంటే ప్రతి వర్క్ చేసేవాళ్ళు కొందరేమో ఒక వర్క్ స్టార్ట్ చేస్తారు, దాన్ని వదిలిపెట్టకుండా కంప్లీట్ ఎండ్ అయ్యే వరకు చేస్తారండి. కొందరేమో స్టార్ట్ చేస్తారు, మధ్యలోనో ఆపేస్తారు. కొందరేమో చేద్దాంలే టైం వచ్చినప్పుడు అనుకుంటూ ఒక ఊహల్లో బ్రతుకుతారన్నమాట. కానీ మీరు అలా చేయరు. మీరు ఫస్ట్ రకానికి చెందిన పీపుల్ అండి. 100% తలపెట్టిన కార్యం ఏదైనా దాన్ని ఎండింగ్ చేస్తారు. మీ వరకు చేరొద్దు అని కొన్ని కార్యాలు ఆపినా కూడా కొందరు దాన్ని మీరు రీచ్ అయ్యే మార్గాలు అయితే చూసుకుంటారు. 100% మీరు మిమ్మల్ని ఎవరెవరు ఆట ఆడుకున్నారో మీ లైఫ్ తోటి వాళ్ళందరు మిమ్మల్ని ఎలా అంటే క్రికెట్ బాల్ లాగా ఆడుకున్న వాళ్ళందరినీ మీరు కూడా క్రికెట్ బాల్ లాగా ఆట ఆడించి చూపెట్టే రోజులైతే వస్తున్నాయి. మీరు 100% మిమ్మల్ని మీకెంత చుక్కలు చూపెట్టారో అవన్నీ కూడా మీరైతే తిరిగి చూపెట్టబోతున్నారు. మీ పర్సన్ని అంటే కొందరు ఎలా చూపిస్తుందంటే మీ పర్సన్ని ఎరగా వేసేసి వాళ్ళు చేయాలనుకున్నది ఎలా చేశారో మీరు ఎలాగైనా మిమ్మల్ని చేసిన వాళ్ళకైతే మీరు చర్యకు ప్రతిచర్య మీరైతే చూపెట్టే రోజులైతే 100% రాబోతూ ఉన్నాయి.
విజయం మీ వైపే ఉంది. మీ వైపు న్యాయం ఉందండి. మీరు అంటే ఎవరిని చెడగొట్టాలని చూడలేదు. అంటే వాళ్ళు ఏదో మీ పైన ఈర్ష, ద్వేషము, పగ పెంచేసుకొని మీకు ఇలాంటి సిచ్యువేషన్ కల్పించడం అనేది జరిగింది. మీరు ఎవరిపైన పగ పట్టలేదు, ఈర్ష అసలే పెంచుకోలేదు. మీరు ఒకరికి రూపాయి పెట్టేవారు కానీ మీరు ఒకరి రూపాయి తిన్న వాళ్ళైతే కాదు. కానీ మీ పర్సన్ తరపున ఉన్న థర్డ్ పర్సన్స్ అంటే తన ఫ్యామిలీకి ఇట్లా ఎలా చూపిస్తారు అని అంటే మీరు ఎవరి సొమ్ము ఏదో అని అంటే మీరు మీ మనసు అనేది ఊరికే హట్టు కాదు కదా. ఇలా మీకు స్టేటస్ తక్కువనా, లేకపోతే మీకు ఇది లేదు అది లేదు అని మీరున్న ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ కాకుండా ఏదో ఒకటి మిమ్మల్ని దెప్పి పొడిచేలాగు, మిమ్మల్ని ఏదంటే మీరు బాధపడతారు, మీరు మనసుకు తీసుకోవాలి, అసలు మీరు ఏ తప్పు చేయరు అంటే ఏదో ఒక రకంగా మిమ్మల్ని ట్రిగ్గర్ చేయాలా, అది పట్టుకొని వేలాడుకుంటూ హైలైట్ చేసి చూపిస్తారు అలా. కానీ మీరు అవన్నీ ఏవి పట్టించుకోకుండా మీ కెరీర్ పైననే మీరైతే ఫోకస్ పెట్టడం అనేది జరిగింది. మీ పర్సన్ కూడా మీ వైపు టర్న్ కావడం అనేది జరుగుతుంది. మీకు ఈ 2025 అయితే 100% విజయం మీదే. మీకు ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా లేదా ఒక డిప్రెషన్ చూపెట్టిన వాళ్ళకి మీరు డిప్రెషన్ స్టేట్ అనేది చూపెట్టబోతారు 2025 ఇయర్ ఎండింగ్లో. అంటే మీకు ఈ వాళ్ళు ఎలా చూపెట్టారు, 2024 బిగినింగ్లో మీకు వారు చూపెట్టారు, 2025 ఎండింగ్లో మీరు వాళ్ళకి ఎండింగ్ అది లైఫ్ డౌన్ఫాల్ అనేది 100% చూపెట్టబోతూ ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ వారు మిమ్మల్ని స్టాక్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్ పరంగా. వాళ్ళు ఎందుకు అనంటే మీరు వాళ్ళని మీ నుంచి ఏదైనా వారికి ఏదైనా కొంచెం ముప్పు అనేది మీ ఫ్యామిలీ తరపు నుంచి అలాంటివి ఉండడం వల్ల వాళ్ళు మీ పైన ఎప్పుడు రీసెర్చ్ ఫోకస్ అనేది పెట్టి ఉన్నారండి. ఇలాంటివి కూడా, ఇలాంటి సినారియోస్ కూడా కనబడుతూ ఉన్నాయి. మీ పైన కూడా మీ పర్సన్ పెట్టారు, థర్డ్ పార్టీ వారు కూడా ఉన్నారు. కానీ మీ పర్సన్ అయితే ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు కంపల్సరీ మీ పర్సన్ తోటి మీకు న్యూ బిగినింగ్ అనేది ఉంది. మీరు కొత్త లైఫ్ అనేది చూజ్ చేసుకుంటారు. మీ లైఫ్ అనేది 360 డిగ్రీస్లో చేంజ్ కాబోతుంది. మీ దిశ మారుతుంది, మీ దశ అనేది కూడా తిరుగుతుందండి. ఇవి రెండు జరుగుతాయి. మీరు జెన్యున్ పర్సను, మీదొక మదర్లీ నేచరు. మీరు ఒకరికి పెట్టేవారే కానీ ఒకరి దగ్గర అయితే చెయ్యి చాచి అడుక్కునేవారు కాదు. మీ మంచితనం అనేది కూడా మీకు అక్కడికి వస్తుంది. ఆ డివైన్ కూడా మీ వైపు అయితే ఉండడం అనేది జరిగింది. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడు కూడా మీరు ఎలా థింకింగ్ చేస్తారనంటే చెడు వ్యక్తులు ఎంతమంది కలిసినా కానీ మంచిని నాశనం చేయడం అనేది జరగదు. అది ఏ రూపకంగానైనా కూడా దాంది పై చేయి ఉంటుంది. ఎంతమంది మీరు చెడు వ్యక్తులు ఉన్నా మంచిదే, కానీ విజయం నా వైపే అని అనుకునే పర్సన్ మీకు అదే కలిసి వస్తుంది. మీ మంచితనమే మీకు కలిసి వస్తుంది. మీరైతే ఒక స్టార్లా, ఒక కింగ్ ఆర్ క్వీన్, ఒక ఎంప్రెస్ లాగా మీరైతే ఆ థర్డ్ పర్సన్స్ వారికి ఎదిగి చూపెట్టి కనబడబోతూ ఉన్నారు. మీ పర్సను మిమ్మల్ని కంపల్సరీ రీచ్ కావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ తోటి మీకు న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది ఈ ఇయర్లో. మీరైతే అసలు ఏంటి సిచ్యువేషన్ ఎలా చేంజ్ అయింది, అసలు ఇది నా లైఫేనా, నేను కలలు కన్నా నా పర్సన్కి ఎన్నోసార్లు నాకు ఇలా ఉండాలని చెప్పాను, కానీ నా పర్సన్ అసలు నన్ను పట్టించుకోలేదు. నాకు అంటే మీరు ఫాస్ట్ లైఫ్ తోటి పోల్చుకుంటారు. మీ ఫాస్ట్ లైఫ్లో మీ పర్సన్ మీకు ఎలా ఉండేది, తను మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, మిమ్మల్ని సరిగా పట్టించుకోలేదు. మీ ఎమోషన్స్ తోటి ఆడుకునే మీ పర్సను మీకు టైం ఇవ్వడం, మీ పైన ఇన్వెస్ట్ చేయడం, మిమ్మల్ని కొంచెం కేర్ అనేది కూడా చూసుకుంటారు. ఎందుకు అని అంటే తనకి ఇప్పుడు అక్కడ హార్ట్ బ్రేక్ అనేది జరుగుతుంది. ఇంక ఇప్పుడైతే ప్రజెంట్ అయితే జరగలేదు. అంటే అక్కడ ఎందుకు గడుపుతూ ఉన్నాడు అని అంటే వాళ్ళు కొంచెం ప్రెషర్ పెడుతున్నారు, కానీ వాళ్ళతోటే ఉంటున్నారు. హార్ట్ బ్రేక్ ఇంకా జరగలేదు, కొంచెం కొంచెంగా స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. ఇంకా పూర్తిగా అక్కడ సిచ్యువేషన్స్ అయితే కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. మీరు న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. ఆర్ లెటర్ అండి, E letter, C letter, P letter, X letter, T letter, B letter, I letter, L letter, J letter, M letter, F letter, N letter, V letter, U letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే 100% వస్తారు. మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా పెంటికల్ పట్టుకొని ప్రజెంట్ కూడా మీ పర్సన్ అయితే మీకోసం వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. న్యూ బిగినింగ్ అనేది కూడా స్టార్ట్ చేస్తారు కంపల్సరీ. మీ గురించి మీరు ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కూడా మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. జడ్జిమెంట్ కావాలి అని కూడా పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేను చేంజ్ అయ్యాను అని పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలా నిద్రలేని రాత్రులు అయితే ఇప్పుడు అక్కడ కొంచెం కొంచెంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంచెం తనకి బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేటివి స్టార్ట్ కావడం వల్ల పర్సన్కి అయితే ఇలా స్లీప్లెస్ నైట్స్ తోటి అయితే పర్సన్ అయితే ఉండడం అనేది జరిగిందండి. ఇంకా ఒరాకిల్ కార్డ్స్లో కూడా ఒక కార్డ్ అయితే తీసి చెప్తాను ఎలా వచ్చిందో రీడింగు.
ఏంజల్స్ ఇచ్చే సమాధానం you can do hard things అని అంటూ ఉన్నారండి. అంటే మీరు ఎలాంటి హార్డ్ థింగ్స్ అయినా చేయగలుగుతారు. అంటే ఏదైనా కొందరు ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఆరంభింపరు నీచ మానవులు విఘ్నయాస సంత్రస్తులై ఆరంభింతురు విఘ్న ఎత్తులై మధ్యములు దిరులు విఘ్న నిహన్య మానవులవుచున్ నృత్యున్నతోత్సవులై ప్రారబ్ధార్థములు ఉద్యోగింపరు సుమి అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ప్రథములు, మధ్యములు, అధములు అంటే వాళ్ళు వర్క్ చేయరు. కొందరేమో అది అయిపోయే వరకు దాన్ని వెంబడి పడతారు, కొందరు మధ్యలో స్టార్ట్ చేస్తారు, వదిలేస్తారు, దాన్ని కొందరు రీచ్ అవుతారు. మీరు అలా రీచ్ అయ్యే పర్సన్ అని మీ పర్సన్ యొక్క ఒపీనియన్ డివైన్ ద్వారా మీకు అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీరు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీ పర్సన్లో అయితే టోటల్గా పాజిటివిటీ అనేది వస్తూ ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మీ లైఫ్ అనేది 360 డిగ్రీస్లో చేంజ్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కానివి మీవి కావని లీవ్ చేయండి. నేను పదే పదే చెప్తున్నాను, ప్రతి ఇది జనరల్ రీడింగు, మీది కాదు. మీదైతేనే రెజినేట్ లాగా తీసుకోండి. ఇది మా రీడింగ్ అని ఫీల్ కాకండి. నా ఛానల్ చూసే ప్రతి ఒక్క లైక్ చేసే సబ్స్క్రైబర్స్కి, లైక్ సపోర్ట్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఏదైనా తప్పుగా అనిపించి మిమ్మల్ని ఏదైనా హర్ట్ చేసినట్లయితే క్షమించండి. Thank you all of you. Bye, see you అండి.